హాయ్ అండి, ఈరోజైతే రాగి దోశ చేయబోతున్నాము. దానికి కావాల్సినట్టు వచ్చేసి ఆనియను ఒక 2 తీసుకున్నాను చిన్నవి, పచ్చిమిర్చి ఒక 2, అలాగే క్యారెట్ కూడా ఒక 2 తీసుకున్నాను చిన్నవి, కొత్తిమీర, ఇంకా మిగతావన్నీ కావాల్సినటువంటి చూపిస్తాను. ఇవైతే సన్నగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకొనేసి మిగతా కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే తీసుకున్నాం అనమాట. ఆనియను, పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగా కట్ అవుతుంది. ఇదైతే మేము ఆన్లైన్లో తీసేసుకున్నాము. చాలా బాగుందండి ఇది. చాలా సన్నగా కట్ అవుతుంది. ఎర్రగడ్డ కానీ పచ్చిమిర్చి కానీ ఏవైనా కూడా చాలా చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవచ్చు. దోశ మీదకి అలా వాడుకోవచ్చు అనమాట. అందుకనేసి మేము ఇది తీసుకున్నాము. ఎలా చేయాలో చూడండి, చాలా బాగా సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇలా ఎర్రగడ్డ అయితే ఒక గడ్డని 2 పీసులుగా కట్ చేసేసి ఇలా వేసేసామంటే దీంట్లో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా అయితే మొత్తము క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇది ఎర్రగడ్డ మొత్తం అయితే ఇలా మేము సన్నగా అయితే కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్నాము నీట్గా. చాలా బాగా సన్నగా కట్ అవుతుందని మనం చాక్తో కొంచెం మీడియంగా ఉంటుంది కదా, దీంతో అలా కాకుండా చాలా అంటే చాలా సన్నగా వస్తుంది అనమాట. చూసారా ఎలా ఉందో, ఇలా కట్ అవుతాయి. మనకు దోశలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం పొడి పొడిగా కూడా వచ్చింది, చాలా చిన్న చిన్నగా కూడా బాగా కట్ అయ్యాయి కదా. పచ్చిమిర్చి కానీ కొత్తిమీర, క్యారెట్ కానీ ఇవంతా చూడండి ఎలా కట్ అయ్యాయో. ఇప్పుడు మనం దోశలోకి అయితే ఇవి మిక్స్ చేసుకుంటాము. దోశకు కానీ అలాగే ఆనియన్తో ఎగ్ పొరుటు అవి చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. మిగతా అవేవే కావాలో చూపిస్తాను. నేనైతే చూడండి ఒక ముక్కాలు కప్పు అయితే రాగి పిండి తీసేసుకున్నాను. బాగా జల్లించుకునేసి తీసుకోవాలి. అలాగే కొంచెం బియ్యం పిండి, ఇది కూడా కొంచెం జల్లించుకొని మనం పక్కన తీసే పెట్టుకున్నాము. అలాగే ఒక 2 స్పూన్లంత రవ్వ కూడా, దాంట్లోకి వచ్చేసి ఒక చిటికెడు సోడా, ఇడ్లీ సోడా అనమాట, సాల్ట్, ఇవన్నీ ఇప్పుడైతే మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మనకు పుల్లదనం కోసం మనం మామూలు దోశ పిండి అయితే కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అలాగే అందుకోసము కొంచెం పెరుగు అనమాట. ఒక 2 స్పూన్లంతా పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు ఒకవేళ వద్దనుకుంటే వేసుకోబాకండి, కావాలంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే రాగి పిండి, పెరుగు, ఒక 2 స్పూన్లు మాత్రమే బియ్యం పిండి, సాల్టు మనకు తగినంత సాల్టు, రవ్వ, అలాగే ఇడ్లీ సోడా. ఇప్పుడైతే మనకు కావాల్సినంత నీళ్ళు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం అలాగే దోశ పైన కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడైతే ఇదంతా కూడా కొంచెం నీళ్ళు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. డైట్కి అయితే చాలా మంచిదండి ఇది, తినచ్చు. ఎందుకంటే మనం రైస్ ఉండదు కదా దీంట్లో, కాకపోతే డైట్కి మంచిది. మార్నింగ్ కానీ నైట్ కానీ తీసుకుంటే చాలా మంచిదనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇలా మనం దోశ పిండి లాగైతే కలిపేసుకున్నాము. ఇప్పుడు దోశ వేసేసుకోవడమే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెనం అయితే పెట్టుకున్నాము. దోశల పెనం బాగా హీట్ అయ్యాక దోశ వేసేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, కొంచెం పైన కూడా వేసుకుందాం. ఆల్రెడీ పిండిలో కూడా వేసాను కదా, ఇంకొంచెం పైన కూడా వేసుకుందాము. మనం కరెక్ట్గా ఒక 2 దోశలు అలా తింటే మనకు సరిపోతుందండి. ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం కాబట్టి మనకు సరిపోతుంది. డైట్లో ఉంటే మాత్రం ఇలాగే తినాలి కూడా, హెల్త్కి మంచిది, మనకు సరిపోతుంది. ఇవన్నీ కూడా వేసుకుంటాం కాబట్టి మనకు సరిపోతుందండి తినడానికి కూడా. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం లో ఫ్లేమ్లోనే మంట పెట్టుకునేసి మనం కాల్చుకోవాలి. ఇవి హైలో పెట్టామంటే సరిగ్గా ఉడకదు, ప్లస్ అట్టాగే మాడిపోతుంది అనమాట. ఇలా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి.
చూసారా, ఇలా ఒక పక్క అంతా కాలిపోయింది కదా. నెక్స్ట్ ఇంకో పక్క అయితే తిప్పేసుకున్నాము. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, బాగుంటుంది, బాగా కూడా కాలుతుంది అనమాట. ఇలా రెండో వైపు కూడా తిప్పుకునేసి కాల్ చేసుకోవడమే. చూసారా, మన రాగి దోశ అయితే రెడీ అయిపోయింది అనమాట. దాంట్లోకి వచ్చేసి నేను పల్లీల చట్నీ అలాగే వెల్లుల్లి కారం అయితే చేసుకున్నాను. వెల్లుల్లి కారం అంటే ఏం లేదండి, ఎండుమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డలు అంతే వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కారం కూడా ఎక్కువే ఉంటుంది పల్లీల చట్నీ. దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇలా అయితే చేసుకొని తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది, డైట్కి కూడా మంచిది అనమాట. మార్నింగు ఇవి నైట్ అయితే కూడా మనం చేసుకొని తినచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. అంతేనండి, నచ్చితే లైక్ చేయండి. మన దోశ అయితే రెడీ, ఇంకేం లేదు, తినేయడమే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది మేము చేసుకున్నది ఈరోజు అయితే.